నా హృదయపూర్వక నమస్కారాలు. అండ్ మీడియా మిత్రులందరికీ, నా అభిమానులందరికీ thank you so much. ఒక రెండు నిమిషాలు ఆగితే నేను మాట్లాడిన తర్వాత మీ మీ ఇష్టం ఏదైనా మాట్లాడు.
మీరే పిలిచారు వాళ్ళని.
నువ్వు డబ్బులు ఇచ్చావా?
With extra payment.
వాళ్ళందరూ మా మూవీ టీం సంబంధించిన మా అభిమానులు. సో వాళ్ళని వెలకట్టలేము మనము. They I'm very big fan of them also. Please one second, నేను మాట్లాడేది చాలా తక్కువ అండి. ఈ స్టేజ్ పైన మాట్లాడదామని పొద్దు నుంచి పేపర్లన్నీ రాసుకున్నా కానీ అన్ని మర్చిపోయాను. ఈ సినిమా అనిల్ విశ్వనాథ్ గారు పర్యవేక్షణలో, నాని కాసరగడ్డ డైరెక్షన్ లో చాలా బాగా అద్భుతంగా తీశారండి. నేను ఇందులో ఒక చిన్న పాత్ర, ఒక మంచి సీరియస్ క్యారెక్టర్ చేశాను. అండ్ ఈ సినిమా చేస్తున్నంత సేపు నాకు ఎక్కడ కష్టం అనిపించలేదు. అండ్ చాలా హ్యాపీగా అందరితో సరదాగా ఒక కుటుంబం లాగా నేను ఇందులో నటించానండి. నాకు చాలా సపోర్ట్గా ఇచ్చింది ఫస్ట్ నేను సెట్లోకి వెళ్ళంగానే ఫస్ట్ డే, అది నాకు తెలిసి గుర్తులేదు కూడా, కామాక్షి భాస్కర్ల గారు పరిగెడుతున్నారు డైరెక్షన్ టీం అప్పుడు నైట్ టైం అల్యూమినియం ఫ్యాక్టరీలో, మీకు గుర్తుందో లేదో నాకు తెలీదు. సో నువ్వు ఆగరా. సో ఈయన అనిల్ గారు అండ్ నాని కాసరగడ్డ గారితో ఎట్లా పెట్టుకోవాలంటే మార్నింగ్ సిక్స్ నుంచి చూస్తే next day morning six two దాకా కంటిన్యూస్ గా షూటింగ్ అయితేనే ఉంటుంది. బట్ మనం ఎప్పుడు అలసిపోమండి, because ఆయన అంతలా షార్ట్స్ కానీ మూవీ కానీ బాగా చేయడం జరుగుతుంది. నేను ఇప్పుడు దాకా పోలీస్ క్యారెక్టర్స్ చేశాను. ఆ, హరిశంకర్ సార్ ఆధ్వర్యంలో కూడా గద్దలకొండ గణేష్ పోలీస్ క్యారెక్టర్ చేశాను నేను. ఏం సార్ డైరెక్షన్ అంటే బాగా ఎక్కువ చదివేసుకున్నాను, తప్పులు పొల్లిపోతుంటే మీరు సరిదిద్దుకోండి మీడియా ప్లీజ్. తాతయ్య గారు. సో సో తర్వాత పోలీస్ నుంచి మెల్లగా కామెడీ రోల్లోకి వచ్చా మా హర్ష గారి ఇన్స్పిరేషన్ తోటి. దాని తర్వాత ఇప్పుడు నాకు సీరియస్ రోల్స్ అంటే చాలా చాలా ఇష్టం అండి. చేద్దాం చేద్దాం అని ఎప్పటి నుంచి అనుకుంటున్నా. విజయ్ గారు నాంది సినిమా చూసినప్పుడు కూడా నాకు ఎందుకు ఇవ్వలేదని బాధపడ్డా, బట్ నెక్స్ట్ సినిమా ఇస్తా అని చెప్పారు. So no problem.
తర్వాత అనిల్ గారు పిలిచి, జీవన్ ఒక మంచి క్యారెక్టర్ ఉంది, సీరియస్ గా నువ్వు చెయ్యాలరా అంటే, రైట్ సార్, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాను, కష్టపడతాను అని చెప్పి జస్ట్ మా అభిమానుల గురించి నేను ఇంత కష్టపడాల్సి వచ్చింది. అండ్ మీ గురించి ఎంతైనా ఎంత దూరం అయినా వెళ్తాను, మిమ్మల్ని ఆనందించడానికి ఆనందింప
సంతోషపరచడానికి.
Thank you so much. She my translator. Okay. And ఈ సినిమా నరేష్ గారితో నేను I'm very big fan of Naresh అన్న. గమ్యం మూవీ నాకు ఇప్పటికే మైండ్ లో ఉంటూ ఉంటది. అండ్ బ్లేడ్ బాబ్జీ ఒకటి, ఒక ఒక రెండు మూడు మంచి మంచి గొప్ప మూవీస్ ఉన్నాయి. చెప్పుకుంటే పోతే చాలా ఉంటుంది. సో టైం కూడా లేదు, సో అందుకని ఎక్కువ ముందుకెళ్ళట్లేదు. And V I Anand sir, I'm very big fan of you sir. And Bheems Carlo sir, mobile YouTube please. And Chitturi Srinivas గారు, ప్రొడ్యూసర్ గారు, పవన్ గారు, అండ్ వీళ్ళందరూ చాలా చాలా అందరు ప్రతి ఒక్కరితోటి నేను ట్రావెల్ చేయ I'm so happy అండి. అండ్ ఈ cinema twenty first November release అవుతుంది థియేటర్స్ లో. So twenty first November theatres లో వస్తుందండి. దీనికి ఇంకొక ముఖ్యమైన పేరు మా డిఓపి రమేష్ గారు అండి. సైలెంట్ గా చూస్తున్నారు. సో లాస్ట్ లో చెప్దాం ఆయన గురించి, ఎంత చెప్పినా చాలా తక్కువ అండి. ఇది రెండో సినిమా కదన్నా మనం, రైట్.
చక్కటి చిక్కటి కవర్ డ్రైవ్ కనిపిస్తుంది లైవ్ ఇది. మర్చిపోయారు మీరు.
సో ఇంకొకటి ఏంటంటే మనం చాలా సంతోషపడాల్సిన విషయం, ఈరోజు పొద్దున్న నిన్న నిన్న అనుకుంటా ఐబొమ్మ పైరసీ అనేది పట్టుకున్నారు. మిస్టర్ సివి ఆనంద్ సార్ దగ్గర నుంచి పట్టుకుని వస్తే సజ్జనార్ సార్ దగ్గర క్లోజ్ అయింది. So we are all very happy because అన్ని మూవీస్ థియేటర్స్ లో చూడవలసిందిగా మీరు చూ చూస్తే మేమందరం చాలా హ్యాపీ ఫీల్ అవుతామండి. Thank you so much for everyone. Yeah dialogues మీకు ట్వంటీ ఫస్ట్ నవంబర్ చాలా బాగా డైలాగ్స్ ఉన్నాయండి. మీ గురించి స్పెషల్ గా రాశారు. ఇక్కడ నాకు పర్మిషన్ లేదు, సారీ బ్రదర్, నాకు పర్మిషన్ లేదు, నేను ఆ సినిమా డైలాగ్ చెప్పడానికి పర్మిషన్ లేదు.
ఉంది కదా, ఉంది కదా. ఈయన మర్చిపోయాడు, కవర్ డ్రైవ్ వేస్తున్నాడు ఇక్కడ. మర్చిపోయి నాకు పర్మిషన్ లేదు. పర్లేదు చెప్పండి, ఉంది. ఆయనే చెప్పారు, చెప్పండి ఉంది. వాళ్ళంత ప్రేమగా అడుగుతుంటే చెప్పడానికి ఏంటి మీకు? అయితే ఒప్పుకోండి మర్చిపోయిందని.
సరే, ఇప్పుడు నా నేను అగ్రిమెంట్ పైన సైన్ చేసినప్పుడు నాకు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి.
మీరు అసలు అగ్రిమెంట్లు చదువుతారా?
సో దాని ప్రకారంగా నేను నడుచుకోవాలి. సో ట్వంటీ ఫస్ట్ నవంబర్ చూద్దాం అందరము.
వాళ్ళు నాగుల పంచమి డైలాగ్ అడుగుతున్నారు ఈ సినిమాలో.
సరే, నాగుల్ పంచమి ఐఎమ్ సారీ గైస్, నేను ఫస్ట్ టైం ఇంత స్పీచ్ మాట్లాడడం అనేది చాలా ఫస్ట్ టైం, నాకు అలవాటు లేదు. లాట్ ఆఫ్ థింగ్స్ నాకు చాలా అన్కంఫర్ట్ ఉంటుంది, ఏమనుకోవద్దు, తప్పులు ఏమంటే sorry and thank you so much. నీకు దండం పెడతాను.
అమ్మయ్యా, అయిపోయింది ఇంకా నా స్పీచ్ అని అనుకుంటున్నారు. Thank you so much గారు, we had so much fun. Thank you Viva Harsha గారు. ఎస్, అండ్ ఈ ఈవెంట్ లో స్పెషల్ గా ఇప్పటి వరకు రిలీజ్ అవ్వని సాంగ్ ఒకటి చూడబోతున్నాం మా ముగ్గురు గెస్ట్ల చేతుల మీదుగా. సో మైక్ అక్కడ పాస్ చేయరా?